ప్లీజ్ సైడ్కి ఉండాలి, సైడ్కి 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 ఉండండి ప్లీజ్, సైడ్కి ఉండండి.
కొంచెం సౌండ్ పెట్టాలి, మీరు సౌండ్ పెంచాలండి.
ప్రతి ఒక్కరు కూడా సైడ్కి ఇవ్వాలి, మనకి గెస్ట్ వస్తుంది.
మన గుడాల గోపి గారికి స్వాగతం అండి.
జై శెట్టిబలిజ, జై శెట్టిబలిజ, జై శెట్టిబలిజ, జై జై శెట్టిబలిజ.
మన పాలకొల్లు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ గుడాల గోపి గారికి స్వాగతం, సుస్వాగతం.
ప్రతి ఒక్కరు కూడా సైడ్ ఇవ్వాలి ప్లీజ్, గెస్ట్ వస్తున్నారు. జై శెట్టిబలిజ, జై శెట్టిబలిజ.
జై శెట్టిబలిజ, జై శెట్టిబలిజ.
ప్లీజ్ ప్లీజ్ సైడ్ ఇవ్వండి, బయట సైడ్కి ఉండాలి మీరు, సైడ్కి ఇవ్వాలి.
మన అతిథులకి సైడ్ ఇవ్వాలండి.
జై శెట్టిబలిజ, జై శెట్టిబలిజ.
జై శెట్టిబలిజ, జై శెట్టిబలిజ,
ప్లీజ్
జై శెట్టిబలిజ,
జై శెట్టిబలిజ. ప్రతి ఒక్కరు కూడా సైడ్కి ఉండాలి మనోళ్ళు. జై శెట్టిబలిజ.
జై శెట్టిబలిజ,
ఇవ్వాలి, సైడ్ ఉండాలి, సైడ్ ఉండాలి, సైడ్ ఉండాలి ప్లీజ్, సైడ్ ఉండాలి, అందరూ సైడ్కి ఉండాలి, ప్రతి సైడ్కి ఉండాలి.
జై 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 శెట్టిబలిజ.
జై శెట్టిబలిజ,
జై జై శెట్టిబలిజ.
శెట్టిబలిజ.
కూర్చోవాలండి, ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం, మనం అందరూ కూర్చోవాలి.
ఒకసారి సైడ్ ఉండాలి.
గుడాల గోపి గారిని స్వాగత వేదిక అలంకరించడంలో కోరుతున్నామండి.
బహుజన రాజ్యం కైను బాట బట్టినవు, బహుజన రాజ్యం కైను బాట పట్టినవు, పదవులను గట్టి పోచలాగా వదిలినావు, పదవులను గట్టి పోచలాగా వదిలినావు, ప్రజాసేవకుడవై కళ్ళల్లా మెదిలినావు, ప్రజాసేవకుడవై.
ఆరోగ్యం ధన సంపదః ద్రవేరాస్తం సమానాభ్య ధ్యావత్ సూర్యోదయో భవేత్.
ఈరోజు UAE Karthika మాస వన మహోత్సవానికి విచ్చేసిన నా సోదరి సోదరిమణులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తొలుత ఈ ఆర్గనైజేషన్ని ఎంత అద్భుతంగా తీర్చిదిద్దిన ఈ కమిటీ సభ్యులైన కమిటీ సభ్యులు మీ అందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకొచ్చి ఇంత బాధ్యతగా అలాగే మా అందరినీ కూడా ఇండియా నుంచి తీసుకురావడం జరిగిన కమిటీ సభ్యులకి ప్రత్యేకంగా కుడిపూడి సత్య గారికి, అలాగే కేతా శెట్టి గారికి, అలాగే బొక్క సోమశేఖర్ గారికి, జుత్తిగా శ్రీనివాస్ గారికి, అలాగే యాండ్ర శివప్రసాద్ గారికి, కుక్కల రామకృష్ణ గారికి, కోడి రవికిరణ్ గారికి, అలాగే బొక్క వినయ్ గారికి, పాలా శ్రీనివాస్ గారికి, కడలి వెంకటకృష్ణ గారికి, ప్రత్యేకంగా మీ కమిటీ సభ్యులకి నా రెండు చేతులు జోడించి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మన శెట్టిబలిజ నుంచి ఒక టైగర్ అంటే మన గౌరవనీయులు పెద్దలు పితాని సత్యనారాయణ గారు, వారికి ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనకి ఒక గుర్తింపు తీసుకొచ్చిన వ్యక్తి మన పితాని సత్యనారాయణ గారు. అలాగే మరొక సోదరులు గుత్తుల మీరా కుమార్ గారికి, అలాగే మన కోడి నాగేశ్వరరావు గారికి, అలాగే దొమ్మేటి సాయిబాబా గారికి, అలాగే మన ఇక్కడ ఒక దుబాయ్లోనే సెటిల్ అయ్యి వ్యక్తి మన డైరెక్టర్గా వీరవెల్లి శ్రీనివాస్ గారికి, అలాగే సోదరుడు నాగరాజు గారికి, మైనర్ బాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సోదరులారా, నేను ఒక్క నిమిషంతోనే క్లోజ్ చేసేస్తాను. ఒక్క నిమిషం మాట్లాడకుండా వింటే సరిపోయింది. ఇంత ఆప్యాయత అనురాగాలతో వచ్చిన నా సాంఘీయులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఈ చైతన్యం ఇండియాలో కూడా ఉండాలని నేను కోరుకున్నా. ఇలాగా అక్కడ ఎక్కడ కూడా మేము రోజు ఏదో కార్యక్రమం చూస్తాం, ఇంత అద్భుతంగా ఏ రోజు కూడా జరగట్లేదు. కానీ ఈ కార్యక్రమం ఇక్కడ జరిగే కార్యక్రమం విధానం చూస్తే ఇక్కడి నుంచి వెళ్ళాలనిపించట్లా, మీతోనే ఉండిపోవాలనిపిస్తుంది. ఇక్కడ మీ అందరికీ ప్రత్యేకంగా నా అక్క చెల్లెమ్మలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ మన శెట్టిబలిజ సంఘ పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం ఎంత UAEలో ఇలా తీర్చిదిద్దిన వారికి, అలాగే మన పెద్దలందరికీ, మన దొమ్మేటి వెంకటరెడ్డి గారు ఏదైతే ఆ రోజు కళ్ళకన్నారు, ఈరోజు ఇండియాలో నిరూపించలేదు కానీ దుబాయ్లో నిరూపించారని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ ఉత్సాహం మనలో ఎవరికి కష్టం వచ్చినా, మనలో ఎవరు పై ఎదరికి వెళ్ళినా కూడా మీ అందరూ కూడా ఇదే ఉత్సాహం చూపించాలని ప్రతి ఒక్కరికి, నా అన్నదమ్ములందరికీ కూడా తెలియజేస్తున్నా. అలాగే ఇక్కడ వచ్చిన మహిళలు కూడా ఇప్పటి వరకు కూడా కూర్చుని నుంచి కూడా లేకుండా కూర్చున్నారు. ప్రత్యేక అమ్మ అక్క చెల్లెమ్మలందరికీ మీకు ప్రత్యేక ధన్యవాదాలమ్మ.
ఇలాగే మా సత్య గారు శెట్టి గారి టీంని ఆంధ్రాకి వచ్చి అక్కడ కూడా కొద్దిగా ఏర్పాటు చేయమని మా వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మాకు ఈ ఉత్సాహంతో మాకు మాటలు రావట్లేదు, దయచేసి ఏం మాట్లాడట్లేదేమో ఏమనుకోవద్దు కూడా, ఎందుకంటే ఆనందంతో మాటలు రావట్లా. అలాగే నా సాంగీయులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకా మన గురువు గారు మన టైగర్ మాట్లాడద్దు, ఇప్పుడు నేను సెలవు తీసుకుంటున్నాను.